వచ్చే చిలుక.
ఎగిరి చిలకమ్మ నా రంగుల మొలకమ్మ.
అందరు నా వాళ్ళంటూ కానీ నీకు ఎవరు కాదు.
ఇదైతే కరెక్ట్ చెప్పినావు అన్న. సినిమా షూటింగ్లా హీరో అవ్వాలని ఉంది, ఇట్లా మనకు ఉంటది కదా, ఇట్లా సైడ్ క్యారెక్టర్ అట్లా చేయాలని ఉంది, అవుతుందా అది? చెప్పించుకున్నా? అది కాదు, అయిపోయిందా మీది?
అయిపోయిందా మీది?
అయితే మంచిదే స్వామి.
స్వామి అంతా సక్కంగా జరగాల.
చెప్పులు తీరా. తీడ తీసి చెప్పులు. కూర్చోండి. తాత స్వామి ఏమా
అయితే ఈ వారం లోపల అవుతుంది సార్.
కూర్చో. ఏమో కొద్దిసేపు కూర్చో. నాది కూడా ఒక మొక్కు ఉంది. 5 నిమిషాలు స్వామి చాలా. స్వామి మీ కాలు, మీ కాలు, మీ కాలు.
మజాక్ చేస్తున్నావు?
డబ్బులు పెట్టు.
పెడతా కానీ ఫస్ట్ మీ కాళ్ళు అయితే ఆశీర్వాదం తీసుకుంటా.
సర్వే జనా సుఖినో భవంతు.
ఇది నాకు ఏం లేదన్న స్వామి, ఏం లేదు, నాకు చిన్న ప్రాబ్లం వచ్చి పడ్డది. ఏమా నిద్ర వస్తలేదు కరెక్ట్, అసలు కాలు చేతులు మొత్తం వణుకుతున్నాయి.
20 రూపాయలు చెప్తా.
ఎంత?
20 పెట్టు.
20? 20.
అది చెప్తే ఏమొస్తుంది ఏం లేదో చెప్పాను అంట.
కొంచెం గట్టిగా చెప్పు, వినిపిస్తలేదు. చెవు ప్రాబ్లము.
ఏముండదు ప్రబలం,
అందరికీ సౌండ్ వినపడద్దండి, నాకు సౌండ్ కనపడద్దండి.
ఏం దయ్యమా భూతమా, నీ మనసు ఎట్లా ఉంది, ఏం లెక్క అనేది చూసి.
హీరో అవ్వన కల.
అది కాదు, అది కాదు. ఫస్ట్ ఎంత అన్నా?
20 20.
బా డబ్బు కూడా వస్తలేదు మెయిన్ టైంలో. ఏమా ఎక్కడ పోతున్నావు? కూరగాయలు తెస్తావా? గంట అయిందా? అయిందా పని అయిందా? స్వామి చెప్పింది ఇప్పుడు చెప్పిండు, ఎప్పుడైతుంది? ఏదో దేవుడిగో అక్కడే దేవుడు ఉన్నాడు, దేవుడే చూసుకుంటాడు మొత్తం. మనదైతే బాధ్యత నమ్మాలి. నేనైతే నమ్మకంతోనే బతుకుతా. చెవు కరెక్ట్ వినిపించదు, ఈ చెవు వినిపించదు. అదే. పేరు ఎం సురేష్.
ఏం సురేష్ పేరట?
అబ్బా, వచ్చే చిలుక.
ఎగిరి చిలకమ్మ నా రంగుల మొలకమ్మ.
నేనే కాదా అసలు? చాలా డౌట్లో ఉన్నావు కదా, పరిచయంలో ఉన్నావు.
డౌట్లో ఉన్నా. అబ్బా చిలుక కూడా, అబ్బా చిలుక మాత్రం కరెక్ట్ చెప్పిందన్న. చిలుకకు కూడా తెలుసురా.
ఓం నీకు ఎక్కడ పోయినా మనసు శాంతి లేదు.
మనసుకి శాంతి లేదు. అవు అదైతే ఈడు మొన్నటి నుంచి చెప్పిండు.
అంటే డౌటు,
ఇంకా డౌట్ మీదనే ఉన్నానా?
డౌట్ పరిశాన్.
అవు.
ఎలా అవుతుంది, ఎట్లా అవుతుంది, ఏమవుతుంది, అదే పరిశాన్లో పడ్డావు.
ఏమైతుంది?
సరే సర్లే.
ఏం పరేషాన్?
అంటే ఏం పరేషాన్ అన్న?
జీవి పరిశాన్,
జీవి
ఆరోగ్యంది.
ఆరోగ్యందా?
నీ జన్మంలో ఏమైతుంది, మంచిగా అవుతానా చెడుపు అవుతానా ఆలోచనపడుతున్నావు.
మొత్తం చెడే అవుతుందన్న.
ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు చెప్పే తర్వాత చెప్తా.
ఆ, ఆ,
ఇప్పుడు మూడో నెల ఒక సంవత్సరము మొత్తం లాస్ అయినావు.
ఆ, అవును.
ఈ యొక్క లక్ష్మి గురించి, ఒక అమ్మాయి గురించి
అవు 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 అమ్మాయి అయితే హ్యాండ్ ఇచ్చింది.
ఏదో తేడాగా ఉంది.
తగ్గుబట్టు పెట్టింది, గొడవలైనాయి, ప్రాణాలు కూడా పోయేదండి.
అవునవును అవును.
మళ్ళీ ఇప్పుడు ఒక లక్ష్మి మీద
ఎవరిది?
నాది ఇగో యాక్సిడెంట్ అయింది కదా, ఇగో అలా యాక్సిడెంట్ అయింది కదా.
ఆలోచన బొక్క బర్ల పడ్డ వ్రతం మీద బండి గండం, నీళ్ళగండం, జలగండం కూడా పోయింది.
అవు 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 అవు.
కానీ ధనవంతుడు కాలేవు బిడ్డ, ఇక్కడ అశివంతుడు కాలేవు. అందరు నా వాళ్ళు అంటావు కానీ నీకెవరు కాదు.
ఇదైతే కరెక్ట్ చెప్పినావు అన్న.
అంటే దేవుడు ఏడ ఉన్నాడు? తల్లిదండ్రి దేవుడు.
తల్లిదండ్రులే దేవుడు.
అగో తల్లిదండ్రి దేవుడు, తర్వాత భగవంతుడు ఏడ ఉన్నాడు?
అవు
ఆత్మలింగం.
అవును.
తర్వాత వాడు. ఇప్పుడు కూడా గురువు చెప్పిన
వాడంటే అన్న
వాడెవడు?
విద్య, గురు విద్య తక్కువ.
వాడేవాడన్న? అన్న
వాడెవరు?
భగవంతుడు
భగవంతుడా? Okay okay
తల్లిదండ్రి దేవుడు, తర్వాత భగవంతుడు.
okay okay okay.
కానీ నీకు లైఫ్లో ఎక్కడ పోయినా మనశ్శాంతి లేదు.
అవును
ఎక్కడ పోయినా పరిశాన్, ఇక్కడ పోయినా పరిశాన్.
అవును.
ఆ పరిశాన్ అనేది మన మైండ్లోకి వెళ్ళి తీసి పడేయాల.
కానీ అది నైట్ పండుకునేటప్పుడు అసలు అంతా కాలు చేతులు వణుకుతున్నాయి, చెవులేమో ఎవరు చెప్పినా చెవు కరెక్ట్ వినిపించదు.
అదే చెప్పినా కదా బిడ్డ, నీకు ఎవరు చెప్పినా, నీవు చెప్పినా, నేను చెప్పినా ఎప్పుడు పుడుతుంటావు కానీ మళ్ళీ నువ్వు మళ్ళీ అక్కడ మళ్ళీ నడుస్తూనే ఉంటావు బండి.
అవునవునవునవును.
ఇప్పటికే తెలివితో నడువు, జ్ఞానం బుద్ధి ఉన్నది, జ్ఞానం ఉన్నది, అంత రైతు ఉన్నది. ఒకరికి నువ్వు చెప్పిన వాడు నీ బుద్ధి నీకే ఉంటా వేసిండు.
ఏం బుద్ధి?
నా బుద్ధి అంటే ఎలాంటిది
ఎలాంటి నీ లేక నా లేక నీ బుద్ధి నీకే బొబ్బర్లేసిండు.
అది ఏం బుద్ధి?
అంటే వేరే వాళ్ళకు హెల్ప్ చేద్దామని నేను అనుకుంటూ ఉంటా,
నీకే కింద వేసిండు.
నాకే దోకా అవుతూ ఉంటుంది, సాగనిస్తలేదు.
నీకు సాగనిస్తలేదు.
నా
ఎక్కడ పోయినా యముల బాధ, నర్ల బాధ ఎక్కువైపోయింది.
నర్ల బాధ అంటే?
దిష్టి కన్ను, నర్లాంటి మనిషి దయ్యాలు కావు
రిషి మనిషి అదే దయ్యం అనుకున్నాము అదే.
కానీ ఎప్పటికి కానీ దయ్యం కానీ భూతం కానీ మనిషే దయ్యం, మనిషే భూతం, మనిషే దయ్యం, మనిషే భూతం.
మనిషే దయ్యం మనిషే భూతం.
మనిషి మనంత మనిషి కాడు, మనంత మనిషి కాడు. మనం నువ్వు మనిషి, నేను మనిషి.
అవును.
పోయేటోళ్ళము జమీన్లో పోతాం.
అవును.
ఎంత లఖపతి ఉన్నా కానీ బొందల పోతాడు.
అవును.
ఇప్పుడు జరగబోయేది పని నిదానం చేయి. రేపు అమాస పోతుంది. అమాస నుంచి ఏ పని చేసినా సంతోషం అవుతుంది. ఒక యాత్ర మాత్రం పోయిరా.
ఏ యాత్ర?
ఏ యాత్ర?
ఏ యాత్ర అయినా సరే.
అంటే ఉంటదిగా అన్న, ఇంకోసారి చిలుకని విలువ.
యాదగిరి గుట్ట పోయిరా.
యాదగిరి గుట్టనా? ఆల్రెడీ పోయొచ్చిన యాదగిరి గుట్టకు.
మళ్ళీ పోయి రావాలా?
మొన్ననే పోయినాము మొత్తం ఫ్రెండ్స్ అంతా టూర్ వేసుకొని. నువ్వు కూడా వచ్చినావు కదా అలా.
పోయినావు కానీ మళ్ళీ వచ్చింది కదా పోవాలని.
అయితే ఇప్పుడు నాకు ఒక అది చెప్పాలన్నా, అడగాలన్నా అది?
అడుగు.
ఆ?
అడుగు.
నాకు ఒక సినిమా షూటింగ్లో హీరో అవ్వాలని ఉంది. ఇట్లా మనకు ఉంటది కదా, ఇట్లా సైడ్ క్యారెక్టర్ అట్లా చేయాలని ఉంది. అవుతుందా అది?
పాస్ అవుతుంది.
మన డీజే టిల్లులో చేసింది.
డీజే టిల్లులా చేసినా నేను.
తరిమేసి.
పాస్ అయిపోతే అంటే పూర మెజార్టీ అయిపోతుంది.
అరే వాళ్ళు తరమలేరురా, నేనే వచ్చేసినారా నాయన, వాళ్ళు ఎందుకు తరుముతారు? ఆ.
మెదట్ల సినిమా స్టోర్లో నీవే పెద్దగా అవుతావు.
చెవు వినిపించదు.
సినిమా స్టోర్లో నీవే అవుతావు గొప్పగా.
కంపల్సరీయా?
గ్యారంటీ.
ఎప్పుడు?
ఛాలెంజ్ పో.
అది ఎప్పటి వరకు? నేనైతే ట్రై చేస్తున్నా, అటు ఇటు కృష్ణానగర్లో ఆడిషన్ అయితే ఇస్తున్నా. అలా చాలా మంది ఇట్లా సపోర్ట్ చేస్తుర్రు, కానీ కొందరు మంది ఏమో సపోర్ట్ కూడా చేస్తలేరు. ఇక ఈడేం చేస్తాడురా, ఈడే అంటూ ఉంటాడు పక్క నుండి, ఈడేం సాధించాడురా.
ఏం కాదు.
ఇగో కావాలంటే అన్న, ఇగో, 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 ఇగో. నాకు ఇంకోటి అది పట్టుకో, అది అడగలన్నారా అది?
అడిగే.
అది Gundu Prank, follow, like, subscribe, ఖాళీ బెల్ బటన్ ఒత్తుకోరాదు.